నమస్తే, SEL NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి చిత్తూరు పార్లమెంటు ఏరియా తిరుపతి జిల్లా తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం తిరుపతి టౌన్ మున్సిపాలిటీలో దళిత ప్రొఫెసర్ చంగయ్యపై దాడి చేసిన ముద్దాయిలను వెంటనే అరెస్టు చేయాలి. ప్రజా సంఘాల ఐక్య వేదిక, విద్యార్థి సంఘాల సమైక్య సంఘాల డిమాండ్. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో బజరంగ్ దళ్ ఏబీవీపీ గూండాలు దాడి చేసి దూషించడాన్ని నిరసిస్తూ తక్షణమే ముద్దాయిలను అరెస్ట్ చేసి శిక్షించాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సోమవారం ఉదయం పదకొండు గంటలకు ఎస్వి యూనివర్సిటీ ముఖ ద్వారం ప్రపంచ మేధావి నవభారత రాజ్యాంగ శిల్పి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేసి అనంతరం ఎస్వి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆచార్య పాపారావును కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎస్వి యూనివర్సిటీ దేశంలోని ఉన్నతమైన పేరు ప్రఖ్యాత కలిగి ఎంతో మంది విద్యావంతుల్ని తీర్చిదిద్దడంలో కానీ దేశ రాష్ట్ర పాలకులుగా తీర్చిదిద్దిన ఘన చరిత్ర విశ్వవిద్యాలయం ఉన్నది. బయట వ్యక్తులు బజరంగ్ దళ్ ఏబీవీపీకి చెందిన గూండాలు ఒక పథకం ప్రకారం పాఠాలు బోధించే ఉపాధ్యాయుడిపై దాడి చేసి అతని వాహనాన్ని రాళ్లతో ధ్వంసం చేసి శిక్షించాల్సింది పోయి ఏడ్చేటటువంటి బాధితుడైన ఆచార్యపైనే కేసు నమోదు చేయించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సంబంధిత పోలీసులు దళిత ప్రొఫెసర్ చెంగయ్య ఫిర్యాదును తిరస్కరించి ఇప్పటి వరకు ప్రాథమిక విచారణ కూడా చేపట్టకపోవడం పోలీసుల బాధ్యత రాహిత్యం చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఈ విషయంగా తిరుపతి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
దాడి చేస్తే అరెస్ట్ చేయాల్సిన పని లేదా? ఎవిడెన్స్ ఉంది కదా, దౌర్భాగ్యం. కాబట్టి మీరు వాస్తవంగా వ్యవహరించండి. ఈ మీరెవరో వెనకుండి మీ మీద ప్రయోగిస్తే మేము ఇది ఊరక ప్రయోగం మాత్రమే. పెద్ద సదస్సుని యూనివర్సిటీ క్యాంపస్లో ప్రిన్సెస్లో రాష్ట్ర నలుమూలల నుంచి చలో పిలిపించి మాకు చెంగయ్యతో పని లేదు, చెంగయ్యని మీరు
చెప్పింది నేను ఓపికగా విన్నాను. అండ్ జరిగిన వాస్తవాలు మాకు తెలుసు, మీకు తెలుసు. ఆ రోజు ఈవినింగ్ ఆ బజరంగ్ దళ కార్యకర్తలన్నీ వచ్చారు. ఇట్లా ఇట్లా ఆయన సో అండ్ సో ఇట్లా ప్రచారాలు చేస్తున్నాడు.
ఆయన కొట్టారండి అది చెప్పండి ముందు.
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
ఆన్ డ్యూటీలో ఉండేప్పుడు ఎట్ట కొడతారు?
మీరు మీరు కాలేజీ మాట్లాడడానికి వచ్చారు, నేను జరిగింది చెప్తున్నాను. నేను జరిగింది చెప్తున్నాను, వినండి. వచ్చారు, నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. రిప్రజెంటేషన్ మేము ఎంక్వైరీ వేసి దాని మీద యాక్షన్ అవసరం అయితే తీసుకుంటామని చెప్పాను. వెళ్ళిపోయినారు. వాళ్ళు నా దగ్గరికి రావడానికి ముందు దాడి చేశారో లేదా నా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత దాడి చేశారో మాకు తెలియదు. నేను ఆ రోజు ఈవినింగ్ సిక్స్ థర్టీ దాకా నేను ఆఫీస్లోనే ఉన్నా. సిక్స్ థర్టీకి నేను I left the office. తర్వాత ఆయన రిజిస్ట్రార్ కూడా సెవెన్ థర్టీ దాకా ఆఫీస్లో ఉన్నారు. అంతవరకు మాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. ఆయన ఆయన దగ్గర నుంచి కానీ లేదా ఆయన కాలేజ్ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి కూడా ఇన్ఫర్మేషన్ లేదు. సో మాకు అరౌండ్ ఎయిట్ థర్టీ నైన్ ఆ ప్రాంతంలో ఏవో వీడియోస్ ఎవరో పెట్టారు, వీడియోలో చూసాం. అరౌండ్ టెన్ థర్టీ ఆయన కాల్ చేశాడు, ఇట్లా నన్ను అటాక్ చేశారు సార్ అంటే మీరు ఇమీడియట్ రేపు మార్నింగ్ రండి, వస్తే మనం will take action అని చెప్పాము. చెప్తే మేము మేము ఆ రోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కే I have called all the principals, vice principals, registrar. I have conducted a meeting. చెప్పాము ఇట్లా జరిగింది మన ప్రొఫెసర్ మీద మన క్యాంపస్ లో డ్యూరింగ్ వర్కింగ్ అవర్స్ వాళ్ళు ఎవరో బయట వాళ్ళు వచ్చి they have attacked, it is not correct, so అది we are condemning that అని చెప్పాము. తర్వాత ఆయన మీద వచ్చే అలిగేషన్స్ కి మనం ఒక కమిటీ వేస్తున్నామని చెప్పాము, రెజల్యూషన్ తీసుకున్నాము. We have formed a committee, framed a committee. ఆ కమిటీకి within forty eight hours report ఇమ్మని కూడా చెప్పాము. అదంతా జరిగింది. ఇమీడియట్ గా we have given.
ఇంత తొందరగా తీసుకొని అంత తొందరగా ఎఫ్ఐఆర్ కట్టి ఒక ఉపాధ్యాయుడి పైన, ఒక ఒక ఆచార్యుడి పైన ఇది సిగ్గుగా లేదా? ఎంత బాధాకరమైనటువంటి అంశం. మరోవైపు రిజిస్ట్రార్ గారు, వైస్ ఛాన్సలర్ గారు కమిటీ వేసినానన్నారు. ఆ కమిటీ రిపోర్ట్ వచ్చేంత వరకు ఎఫ్ఐఆర్ కట్టేది ఆగాలి. ఆ ఎఫ్ఐఆర్ కట్టకముందు, ఆ రిపోర్ట్ రాకముందే కంప్లైంట్ ఫిర్యాదు చేయడం అనేది ఎవరు ఏడు దుర్మార్గులు, ఎవరు నేరస్తులు, ఎవరు బయట నుంచి వచ్చి ఇక్కడ రెచ్చగొడుతున్నారు కులాల్ని, మతాల్ని, మనుషుల మధ్య వైరుధ్యాన్ని ఎవరు సృష్టిస్తున్నారు? మేము కూడా దాదాపు నలభై ఏళ్ళుగా ఈ ఎస్వి యూనివర్సిటీలో అనేక కార్యక్రమాలు నిర్వహించాం, ఉద్యమాలు నిర్వహించాం, ఎంతో మందికి ఉద్యోగాలు ఇప్పించాం, ఎంతో మంది వైస్ ఛాన్సలర్ మాకు సహకరించారు, మేమంటే గౌరవంగా మమ్మల్ని కూర్చొని పెట్టారు, మాట్లాడారు. ఎప్పుడు కూడా ఇట్లాంటి సంఘటనలు జరగలేదు. గతంలో ఇదే వైస్ ఛాన్సలర్ కొలకలూరు వినాయక్ పైన కొంతమంది బయట నుంచి వచ్చి దాడి చేస్తే మేము ఎంతో వినమ్రతో చాలా శాంతియుతంగా ర్యాలీ చేసి వైస్ ఛాన్సలర్కి రక్షణ లేనటువంటి యూనివర్సిటీలు అంటే ఎవరైతే దాడి చేశారో వాళ్ళు వచ్చి సమాధానం చెప్పారు, క్షమాపణ పెట్టారు, వైస్ ఛాన్సలర్ కాళ్ళు పట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది ఆ రోజుల్లో. మరి ఈ రోజు అట్లా దానికి భిన్నంగా కొట్టడం, ఒక ఛాంబర్లో ఉన్నటువంటి తన హెడ్ అయినటువంటి అతను ప్రొఫెసర్ పైన లాక్కొని రావడం అనేది మనం ఏమి సూచిస్తాం? విశ్వవిద్యాలయాలు ఈ దౌర్జన్యాలు మనం చూడాలా? ఇది భవిష్యత్తు విద్యార్థులకు చెప్పేటువంటి న్యాయమేనా? ఇది వైస్ ఛాన్సలర్ గారు ఆషామాషిగా తీసుకుంటే కుదరదు. ఇది చాలా బాధ్యతాయుతంగా తీసుకోవాల్సినటువంటి అవసరం. ఇది యూనివర్సిటీ సంబంధించినటువంటి అంశం. ఇక్కడ అనేక మంది కులాలు, అనేక మంది మతాలు, అనేక మంది భావాలతో వచ్చేటువంటి విద్య విశ్వవిద్యాలయం ఇది. ఈ విద్యాలయంలో చదువుకోవడానికి ఎంతో ఉన్నతంగా తల్లిదండ్రులు ఇక్కడ పంపిస్తారు, ప్రొఫెసర్లు అదే మాదిరి పనిచేస్తారు. ఆయన ఒక మతం పేరుతో